Welcome back to our channel. ఈరోజు ఈ చిన్న వీడియో మీకోసం అండి, చూసేయండి. మొన్న మా పాప పుట్టినరోజు అయిందండి, అప్పుడు చేసిన వీడియో అండి ఇది. బగారా రైస్ చేశాను. అంటే సరుకులన్నీ కొంచెం సింపుల్గా తక్కువగా వేసేసి చేశాను. ఇక్కడ పారంకోడి ఫ్రై చేశానండి. టేస్టీ టేస్టీగా చికెన్ కర్రీ వండాను. కేకు గట్రా నైట్ కట్ చేసాం కానీ ఇంకా అది వీడియో తీయలేకపోయాను. వీడియో అంతా పూర్తిగా తీయటానికి నాకు కుదరలేదండి. ఎందుకంటే ఒకదాన్ని కదా వండుకునేది.
Soft strums
ఆపరేషన్ చేయించుకున్న కానించి ఎక్కువగా gas దగ్గర నించోలేకపోతున్నాను.
of the warm acoustic guitar
అందుకే గబగబా video ఏదో చిన్న చిన్న ఉడికేటప్పుడు లాగేసానండి స్కిప్స్ అనేది.
blend with the gentle sound of the waves crashing against the shore.
chicken curry అండి.
A serene melody weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow.
masala వేసుకుని ఇలా ఒక క్షణం కలుపుకొని అలా ఉంచుకుంటే tasty tasty chicken curry ready అయిపోతుందండి. నేనైతే ఎప్పుడు మా ఇంట్లో రెగ్యులర్గా ఎలా వండుతాననేది మాత్రమే ఎప్పుడు మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. మీకు తినేవాళ్ళు అయితే ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
The sound of distant gulls and the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape.
నా దగ్గర కొత్తిమీర లేక వేయలేదు. Bagara రైస్లోకి chicken curry చేశాను. అలాగే పిల్లలిద్దరి కోసం లెగ్ ఫ్రై కూడా చేశానండి. లెగ్ ఫ్రై అంటే బాగా రోస్ట్ కాకుండా గ్రేవీగా ఉండేలాగా. నాకు ఇలా గ్రేవీగా ఉంటేనే ఇష్టం అండి leg fry అనేది.
Let the music guide you into an untouched paradise where stress dissolves like footprints in the sand.
బాగా రోస్ట్ అయితే ఇష్టం ఉండదు. ఈరోజు చిన్న వీడియో అయితే మీకోసం అండి, చూసేయండి. ఎలా వండాను ఇవన్నీ లాగలేకపోయానండి. ఇంకెక్కడ లాగే టైం ఉంది, ఒక్కరోజు నేను వంటలు చేస్తే. Tasty tasty leg fry ready అయిందండి. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇది మన కొత్త ఛానల్లో కొత్త వీడియో అండి. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్. ఈరోజు వీడియో అయితే ఇదండి.